మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతున కంటే బద్నామి సుభగే త్వం జీవ శరదాంశతం. అంటే నా ప్రాణానికి జీవనానికి హేతువైన ఈ పవిత్ర సూత్రాన్ని నీ మెడలో మాంగళ్యబద్ధం చేస్తున్నాను, నువ్వు నూరేళ్లు జీవించు అని దీవించు అని అర్థం. కన్య పుట్టగానే కొంతకాలం చంద్రుడు, ఆ తర్వాత గంధర్వుడు, మరికొంతకాలం అగ్ని కాపాడుతాడు. ఇప్పుడు నాలుగవ వాడిని నేను, నిన్ను నేను కాపాడుతాను అని అభిమంత్రించి పెళ్లి కూతురు చేయి పట్టుకుని పెళ్లి కొడుకు వస్తాడు. అంటే నాటి నుంచి సర్వస్వం భర్తే. ఇది పెళ్లి తంతు. దీనిని ఏ మగాడు పూర్తిగా పాటించడు. కానీ ఈ ఫోటోలో కనిపిస్తున్నాడే ఈ సాములు మాత్రం నిజమైన భర్త. బహుశా దేవుడు కూడా ఈ సాములను చూస్తే అసూయపడతాడేమో. తాళి కట్టిన నాడు చేసిన ప్రమాణాన్ని తనువు చాలించే వరకు పూర్తి చేశాడు ఈ సాములు. కానీ కొన్ని అడ్డంకులు వచ్చాయి. అదే డబ్బు. ఒరిస్సాకు చెందిన గురు అనే మహిళను అనారోగ్యంతో బాధపడుతుంటే ఎక్కడి నుంచో తీసుకొచ్చి విశాఖలో చేర్పించాడు భర్త సాములు. ఎలాగైనా బ్రతికించుకోవాలనేది సాములు తాపత్రయం. అయితే అన్ని పరీక్షలు చేసి ఈమె బ్రతకటం కష్టమన్నారు డాక్టర్లు. డబ్బులు కట్టించేసుకుని తీసుకెళ్లిపో, ఏ క్షణమైనా చనిపోవచ్చని చెప్పారు. దీంతో భారంగా సాములు ఒక ఆటో తీసుకుని కోరాపుట్ జిల్లాలోని సరోడా గ్రామానికి బయలుదేరాడు. అప్పటికి భార్య ప్రాణాలతోనే ఉంది. ఆ ప్రాణాలతో ఉన్న భార్య గురువును ఎలాగైనా ఇంటికి తీసుకెళ్లాలి అనుకున్నాడు. ఎందుకంటే అక్కడ ఇద్దరు పిల్లలు ఎదురు చూస్తూ ఉన్నారు. అమ్మను వారికి ప్రాణాలతో ఉన్నప్పుడు చూపించాలనేది సాములు తాపత్రయం. మనసు నిండా బాధ ఉన్నా కళ్ల వెంబడి నీళ్లు రావడం లేదు, నోటి నుంచి మాట రావడం లేదు. ఆటోలో ప్రయాణం సాగిస్తూ ఉన్నాడు. అయితే దారిలోనే భార్య గురు చనిపోయింది. దీంతో నేను శవాన్ని అంత దూరం తీసుకురాలేనని ఉన్న డబ్బులు కూడా తీసుకున్నాడు ఆ ఆటో డ్రైవర్. బ్రతికుంటే మనిషి ప్రయాణ ధర తక్కువని సాములకి అప్పుడే తెలిసొచ్చింది. చనిపోతే ఖరీదైందేంటా అనుకున్నాడు. చేతిలో తినడానికి చిల్లిగవ్వ కూడా లేదు. అయినా సరే నా గురువుని నేను తాళి కట్టిన చోటకు తీసుకెళ్లాలనుకున్నాడు. తన గ్రామానికి ఇంకా 130 కిలోమీటర్లు ప్రయాణించాలి. ఎలా? శవాన్ని ఎవరు తీసుకెళ్తారు? ఎవ్వరూ తీసుకెళ్లరు. తాను నా భార్యే కదా, వద్దు అనుకుంటే దారిలో చిన్న గొయ్యి తీసి పాతి పెట్టిపోవచ్చు. కానీ అలా కాదు, నా భార్య నన్ను నమ్మి నా చేయి పట్టుకుని వచ్చింది, నా పిల్లలకు మంచి తల్లయింది, నాకు అన్నం వండి పెట్టింది, నాకు జ్వరం వస్తే సపర్యలు చేసింది. దేవతలాంటి నా భార్యను ఎలా అనాథ శవాన్ని చేస్తాననుకున్నాడు సాములు. నా బిడ్డలకు తల్లి మొహం చూపించాలి అనుకున్నాడు. ఇంకేముంది, నా ప్రాణం పోయినా సరే 130 కిలోమీటర్లు నడవాలని భార్య శవాన్ని భుజంపై వేసుకుని ప్రయాణం మొదలుపెట్టాడు. తాను హైవేపై నడుస్తూ ఉంటే ఖరీదైన కార్లు, వాహనాలు వేల కొద్ది వెళ్తున్నాయి. ఎవ్వరూ పలకరించలేదు. దాహం వేస్తున్నా సరే ఇచ్చేవారు కూడా లేరు. ప్రాణం లేని భార్య కోసం ప్రాణమున్న భర్త ఆమె చివరి ప్రయాణం బాగుండాలని నడక సాగించాడు. 2.5 గంటలకు ఒకసారి భార్య మృతదేహాన్ని దించి మళ్లీ ప్రయాణం మొదలుపెట్టాడు. అలా కొంత దూరం నడవగా నడవగా ఓ చోట భార్య మృతదేహాన్ని రోడ్డు పక్కన గడ్డిపై పడుకోబెట్టి విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు సాములు. దారిన వెళ్తున్న ఓ వ్యక్తి ఏమైందని అడిగాడు. తన భార్య ఆఖరి మజిలీ కథను అర్థం కాని భాషలో చెప్పాడు సాములు.
భాష తెలియకున్నా ఆ కష్టం భావం అర్థం చేసుకుని మనస్సు కరిగిన ఆ యువకుడు పోలీసులకు సమాచారం అందించాడు. వెంటనే సీఐ తిరుపతిరావు, ఎస్ఐ కిరణ్ కుమార్లు వేగంగా వాహనాల మీద వచ్చేశారు. సాములకు ధైర్యం చెప్పారు. నీలాంటి భర్తను చేసుకున్నందుకు నీ భార్య అదృష్టవంతురాలు, కానీ ఆ దేవుడు మీ జీవిత ప్రయాణాన్ని ముగించాడని నీళ్లు తాగించారు. తినడానికి ఏమైనా కావాలా అని అడిగారు. కానీ అతనికి తెలుగు రాదు. కన్నీళ్లు వస్తున్నాయి, కానీ మాట మాత్రం రావడం లేదు. 10,000 సాములు చేతిలో పెట్టి అంబులెన్స్ ను మాట్లాడారు. వాళ్ళు కూడా పేదవాడి చావు కూడా ఖరీదైంది, అంతకంటే కష్టమైందనుకుని మృతదేహాన్ని అంబులెన్స్ లో ఎక్కించారు. ఆ తర్వాత సాములకు ధైర్యం చెప్పి పంపించారు. అంబులెన్స్ ప్రయాణం మొదలుపెట్టింది. అయితే భార్య మృతదేహం పక్కనే కూర్చున్న సాములు అద్దంలో నుంచి దేవుళ్లలా వచ్చి సాయం చేసిన వారికి దండం పెడుతూ వేగంగా వెళ్లిపోయాడు. సాములనే చూస్తూ పోలీసులు కాసేపు భారంగా నిలబడి తిరుగు ప్రయాణమయ్యారు. అలా భార్య గురు జీవిత ప్రయాణం అంబులెన్స్ లో ముగిసింది. ఇంటికి తీసుకెళ్లి తనకు సాయం చేసిన వారి గురించి చెప్పి పిల్లలకు తల్లిని చివరిసారిగా చూపించి అంత్యక్రియలు చేశాడు సాములు. కాకీలంటే మనకు ఒక రకమైన భావన మనసులో ఉంటుంది, కానీ మానవత్వం అంటే ఎలా ఉంటుందో చూపించారు ఈ పోలీసులు. దేవుడి లాంటి ఈ నిజమైన భర్తకు సాయం చేసి శభాష్ అనిపించుకున్నారు. సాములు, నీ భార్య నిన్ను వెళ్ళినా ఆమె ఆత్మంటూ ఉంటే నీ వెంటే తిరుగుతుంది. ఎందుకంటే నీ భార్య చివరి ప్రయాణం కోసం నువ్వు పడిన తాపత్రయం ఉంది చూడు. నిజంగా నీలాంటి భర్త ప్రపంచంలో లేడు, ఉండడు. నీలాంటి మొగుడు కోటిలో ఒకడు. సెల్యూట్ సాములు.
అంపావల్లియా?
అంపావల్లి.
అంపావల్లి అంటే ఎక్కడ? ఒరిస్సానా?
ఒరిస్సా ఒరిస్సా.
ఏ జిల్లా?
అంపావల్లి సార్.
అంపావల్లి జిల్లా.
అంపావల్లి.
కోరాపుట్టనుంది.
కోరాపుట్ అంపావల్లి సార్.
ఏం పేరు నీ పేరు?
ఏడు సార్.
ఏడు సోడు. డాడీ పేరు?
ఏడు సార్. ఏడు సార్. ఏడు ఏడు.
ఏడుగు. పిల్లలు ఎంతమంది నీకు?
పిల్లలు మగవారు ఇద్దరు, ఆడవారు ఇద్దరు సార్, నలుగురు.
ఆడవాళ్ళు నలుగురు.
మొత్తం నలుగురు, ఇద్దరు ఆడవాళ్ళు, మగ.
మగవారు ఇద్దరు సార్, ఆడవారు ఇద్దరు, నలుగురు.
మగవాళ్ళు ఇద్దరు, ఆడవాళ్ళు ఇద్దరా?
నలుగురు సార్.
ఏమి ఎప్పుడు తీసుకొచ్చావు హాస్పిటల్కి?
9 రోజులు.
9 రోజులు అవుతుందా?
9 రోజులు.
ఎక్కడికి తీసుకెళ్ళా?
వైజాగ్ సార్.
సార్
అక్కడి నుంచి ఎలా తీసుకొచ్చావు ఇటు?
ఆటో వాడు డీసు డీసు సార్.
అనిల్ నీరుకొండకి వెళ్ళేది సార్ ఇది.
నీరు దిగిపోయాడు. ఈ టైమ్స్ తెలియక ఇంకా బాడీని వేసుకొని ఇంకా ఒరిస్సా నడుచుకొని వెళ్దామని నేను ఇంక తీసుకెళ్ళనని, అంతేనా?
అంతే సార్.
ఓకే, ఇంకేం అవ్వలేదు కదా? ఇంకా ఆవిడ నేను చేయలేదు కదా?
లేదు సార్.
ఎవరేం చేయలేదు కదా?
లేదు సార్. లేదు లేదు.
ఎవరేం చేయలేదు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొంది తీసుకొస్తే ఆటోలో చనిపోయింది.
ఆటో సార్.
ఆటోలో చనిపోయిన తర్వాత ఆటో కూడా దించాడు, నేను తీసుకెళ్ళని.
సార్.
ఇంకెవరు ఏం చేయలేదు ఆవిడ్ని.
లేదు సార్.
ఏంటైంది అంత
ఆవిడని ఎవరు ఏం అండం కానీ ఏం కానీ చేయలేదు.
చేయలేదు సార్.
ఒంట్లో ఎందుకు చనిపోయింది?
ఆటో వల్ల సార్.
ఆహా, ఎందుకు చనిపోయింది?
అక్కడ
ఒంట్లో బాగాలేదా? ఒంట్లో బాగాలేక చనిపోయిందా?
ఏది
అవును సార్. ఆటో సార్ ఆసుపత్రి
హాస్పిటల్లో బండి బుక్ చేసుకున్నావా?
అవును, ఆసుపత్రి సెక్షన్కి
ఎక్కడికి? ఎక్కడి నుంచి ఎక్కడికి?
ఆసుపత్రి
మెడికల్ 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 ఎక్కడ మెడికల్?
మెడికల్ sir.
వైజాగ్ మెడికల్ నుంచి.
ఏ పక్క మెడికల్ సార్ ఇక్కడ అది
వైజాగ్ కాదు, ఇక్కడ తగరపల్సా? తగరపువలస నుంచి ఎక్కడికి బుక్ చేసుకున్నావు?
మెడికల్ పక్కనకే
మెడికల్ నుంచి మీ ఊరు, ఏ ఊరు? అంపావల్లి.
అంపావతి
మీ ఊరికా?
అంపావతి సార్, మిర్తిపాడు.
అక్కడికి బుక్ చేసుకున్నావా? అయితే ఇప్పుడు ఏమైంది? ఇక్కడ మధ్యలో ఏమైంది? మధ్యలో
అక్కడ
ఎందుకు? అప్పుడు ఎప్పుడు చనిపోయింది?
ఇప్పుడు సార్ ఆటో వాళ్ళు.
ఆటోలో చనిపోయిందా? ఆటోలో చనిపోయిందా? హాస్పిటల్లో చనిపోయిందా?
ఆటో వాళ్ళు.
ఆటోలో చనిపోయిందా?
ఆటో వాళ్ళు.
ఆటోలో చనిపోయిన తర్వాత ఏమైంది?
అటు తల నీకు సార్ 2,000 అని చెప్పినారు, దెంగిపోయినారు ఆటో వాళ్ళు.
ఆహా, ఓ ఆటో చనిపోయిన తర్వాత దించాడా?
తీస్తాడు, 2000 తీసుకున్నాడు.
2,000
డబ్బులు తీసుకొని చనిపోయిందని దించాడా?
తీసేసాడు.
అంపావల్లియా?
అంపావల్లి
అంపావల్లి అంటే ఎక్కడ? ఒరిస్సానా?
ఒరిస్సా
ఏ జిల్లా?
అంపావల్లి సార్, అంపావల్లి
అంపావల్లి జిల్లా. కోరాపుట్టనుంది.
కోరాపుట్ అంపావల్లి సార్.
ఏం పేరు నీ పేరు?
7 సార్,
ఏడు సో. డాడీ పేరు?
7 సార్, 7 సార్, 7 7.
ఏడుగురు. పిల్లలు ఎంతమంది నీకు?
పిల్లలు మగవారు ఇద్దరు, ఆడవారు ఇద్దరు సార్, నలుగురు.
ఆడవాళ్ళు నలుగురు.
మొత్తం నలుగురు, ఇద్దరు ఆరు నలుగురు.
మగవారు ఇద్దరు సార్, ఆడవారు ఇద్దరు, నలుగురు.
మగవాళ్ళు ఇద్దరు, ఆడవాళ్ళు ఇద్దరా?
ఓహో.
నలుగురు సార్.
ఏమి ఎప్పుడు తీసుకొచ్చావు హాస్పిటల్కి?
9 రోజులు సార్, 9 రోజులు, 9 రోజులు.
9 రోజులు అవుతుందా? ఎక్కడికి తీసుకెళ్ళా?
వైజాగ్ సార్.
సార్
అక్కడి నుంచి ఎలా తీసుకొచ్చావు ఇటు?
ఆటో వాడు డీసు
అనిల్ నీరుకొండకి వెళ్ళారు సార్.
సార్.
నీరు కొండ.